ఓం అనంతజ్ఞానరూపాయ దివ్యప్రేమస్వరూపిణే సంసారసాగరార్ణవ ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi Sadguru Shri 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 Premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 9వ అధ్యాయము పుస్కరుని చరిత్ర. పునర్జీవితులైన ముగ్గురు కన్యల వృత్తాంతము విన్న దిలీప మహారాజు తనకు వచ్చిన మరికొన్ని సందేహములను తన గురువర్యులకు వశిష్ఠుల వారినిట్లడిగి తీర్చుకుంటున్నాడు. గురువర్య, నాకింకను మరికొన్ని సందేహములు పొడసూపుచున్నవి. మీరు పూజ్యులు మరియు మహర్షులు కావున నా సందేహములను తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు. వశిష్ఠుల వారును సరేనన్నారు. ఓ maharshi, భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరమెంతయుండును? మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్ప కాలములోనే యమలోకమునకు పోయి వచ్చిరా? జీవుడెంత కాలములో అచ్చటకు వెళ్ళును? ఇత్యాది విషయములను వివరించవలసినదిగా కోరుచున్నాను అన్నాడు. వశిష్ఠుల వారు బదులిస్తూ, మహారాజా, సర్వజనులు తెలుసుకోదగిన విషయం అడిగితిమి, సంతోషము. రాజా, భక్తి మార్గమును మించినది మరొకటి లేదు గదా. మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాత్ములైనందువల్లనే మరల బ్రతికారు. వారు ముగ్గురు మున్ను మాఘమాస నదీ స్నానమాచరించుట వలన వారంతటి పుణ్యాత్ములైనారు. యమలోకానికి వెళ్ళి రాగలిగారు. మాఘమాస నదీ స్నానము కంతటి మహత్తరమైన శక్తి ఉన్నది. దీనికి నిదర్శనముగా ఒక వృత్తాంతమును వినిపించెదను వినుము. పూర్వము పుష్కరుడనేవాడు ఇట్లే యమదూతలచే పరలోకమునకు తీసుకొని పోబడి తిరిగి భూలోకమునకు వచ్చారు. ఈతని చరిత్రను కూడా శ్రద్ధగా నాలకింపుము. పుష్కరుడనే బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవులయందు దయ కలిగి ప్రవర్తించేవాడు. పరోపకారమే ఈతని జీవిత లక్ష్యం. ఈతడు ప్రతి మాఘమాసమందును నదిలో స్నానము చేసి జపతపాదులు, విష్ణు పూజలు, పుణ్యకార్యములు చేసేవాడు. మాఘమాస వ్రతాదీక్ష పరుడై సదా భగవంతుని సేవయందే కాలం గడిపేవాడు. భజనలు, భగవన్నామ సంకీర్తనలు చేసేవాడు. ఈతడు శ్రీమన్నారాయణుని పరమభక్తుడుగా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాడు యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకొని రండని తన భటులైన యమదూతలకు ఆజ్ఞాపించాడు. యమకింకరులు సరేనని భూలోకమున కేతెంచి పుష్కరుని ప్రాణాలు తీసుకొని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుని నిలిపి, ఏలిక, మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుని ప్రాణాలు తెచ్చాము. ఈ జీవికి ఏ శిక్ష విధించితిరో సెలవీయండి, అమలు పరుస్తాం అన్నారు. హాహాకారాలు చేస్తూ యమలోకమున కేతెంచినను అమిత బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచున్న పుష్కరుని యమధర్మరాజు చూసి, ఆహా, ఏమిది, నా వద్ద కూడా ఈతడు ప్రకాశవంతముగా వెలిగిపోతున్నాడే అనుకుని బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుని తన ప్రక్కనే కూర్చోమని ఒకింత అతనిని తేరిపార చూసెను. అసలు విషయాన్ని గ్రహించిన యమధర్మరాజు భయంతో గడగడ వణికిపోయాడు. అంతటా ఆగ్రహముతో, చిత్రగుప్త, ఏమిది? పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు కొని తెమ్మంటే పరమ భక్తాగ్రేసరుడు, విష్ణు పూజా దురంధరుడు, పుణ్యమూర్తియగు ఈ పుష్కరుని తీసుకువచ్చారేమిటి? నాకిదెంత నగుబాటును తెప్పిస్తుందో కదా! అసలే విష్ణుభక్తుడు. విష్ణుదూతలు ఈ విషయం గ్రహించకముందే ఈతనిని సగౌరవముగా భూలోకమునకు పంపివేయండి. ఓరి మూర్ఖభటులారా, పాపిష్టి పుష్కరుడనేవాడు ఆ గ్రామమందే మరి ఒకడున్నాడు రా, ఆతనిని తెమ్మంటే మరి ఒకడున్నాడురా. పాపిష్టి పుష్కరుడనేవాడు ఆ గ్రామమందే మరి ఒకడున్నాడురా, ఆతనిని తెమ్మంటే పుణ్యాత్ముడైన ఈ పుష్కరుని తెచ్చినారేమిరా? మీ వల్ల నా గౌరవం నశిస్తుంది కదరా అంటూ శీఘ్రమే పుణ్యాత్ముడైన బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరునికి క్షమాపణలు చెప్పి మా పొరపాటును మన్నించమని వేడుకొని మీరిక భూలోకమునకు వెళ్ళవచ్చునన్నాడు. పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి సరే యమధర్మరాజా, ఎలాగో యమలోకానికి వచ్చాను గదా, ఇక్కడి విశేషములన్నీ చూసి పోయేదను అన్నాడు. అసలే తప్పిదం జరిగిందేమో, యముడు ఒప్పుకోక చస్తాడా? సరేనని అంగీకరించాడు. పుష్కరుడు యమలోకమందలి వింతలు విశేషములు, నలుదిక్కుల యందును నరులు పడుతున్న యమయాతనలు, ధర్మయుక్తంగా శిక్షించు యమలోక శిక్షాస్మృతిని ఇత్యాది యమలోక విశేషాలన్నింటినీ ఆకలింపు చేసుకున్నాడు. నరులనుభవిస్తున్న శిక్షలను చూడలేక భయపడి బిగ్గరగా శ్రీహరి శ్రీహరి అంటూ హరినామ సంకీర్తన చేయ మొదలుపెట్టాడు. పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనలను వినిన పాపులందరూ తమ తమ పాపముల నుండి విముక్తులు కాసాగారు. ఇక అక్కడ ఉండలేక వారు అనుభవిస్తున్న బాధలను సహించజాలక భూలోకానికి తిరిగి వచ్చేశాడు. మరింత విష్ణుభక్తితో మెలగసాగాడు. అమిత పుణ్యాత్ముడైనందువల్లనే పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు. అత్యంత పుణ్యాత్ములైన వారికే ఇది సాధ్యపడుతుంది. ఓం సహనాభవతో సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.